హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, అవినాష్ చేతిలో జగన్ గుట్టు, తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ చిన్నాన్న వివేక హత్య కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇస్తారా? పైగా ఆయనకు ఓట్లేయాలని ప్రజలను అడుగుతారా? ఇంతలా దిగజారడానికి సిగ్గులేదా? నిందితుడిని కాపాడుకోవడానికి బాధితులపై కేసు పెట్టేస్తారా? మీ గుట్టు అవినాష్ రెడ్డి చేతిలో ఉంది కాబట్టే ఇలా చేస్తారు. ఏదైనా తేడా వస్తే వివేక హత్య కేసులో మీ దాకా వస్తుందని భయమా అని జగన్ను చంద్రబాబు ప్రశ్నించారు. వీటన్నిటికీ సమాధానం చెప్పకే ఓట్లు అడగాలని సవాల్ విసిరారు. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు, తిరుపతి జిల్లా నాయుడుపేట, శ్రీకాళహస్తిలో శనివారం నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన మాట్లాడారు. సీఎం జగన్ అసమర్థత, అవినీతి ప్రభుత్వాన్ని తరిమికొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. జగన్కు నీరు, ప్రాజెక్టుల విలువ తెలియదని మండిపడ్డారు. ఈ రాయలసీమకు జగన్ ఏం చేశారు చెప్పాలని చంద్రబాబు డిమాండ్ చేశారు. తెదేపా హయాంలో రాయలసీమకు కియాన్ తీసుకొచ్చామని, కరువు సీమల్లో తయారైన 12 లక్షల కార్లు ప్రపంచంలోని పలు దేశాల్లో పరుగులు తీస్తున్నాయన్నారు. మా హయాంలో పరిశ్రమలు వచ్చాయి. జగన్ వచ్చి అమరరాజు బ్యాటరీస్, జాకీలను తరిమేశారు అని చంద్రబాబు దుయ్యబట్టారు. సీఎం ఎక్కడికి వెళ్లినా ఖాళీ బిందెలతో జనం నిరసనలు చెబుతున్నారు. కర్నూలులో వారానికోసారి నీరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లిళ్లు చేసుకోవడం మానేశారు అని చెప్పారు. క్విట్ జగన్, సేవ్ రాయలసీమ నినాదంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. దోపిడీ బాదుడు ఉండవు, రాష్ట్రాన్ని కాపాడడం ఎన్డీఏతోనే సాధ్యమని చంద్రబాబు చెప్పారు. మమ్మల్ని గెలిపిస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉపాధి దొరుకుతుంది, పంటల గిట్టుబాటు ధర, నీళ్లు వస్తాయి, విద్యుత్ ఛార్జీలు, మద్యం ధరలు నియంత్రిస్తాం, సహజ వనరులు దోపిడీ ధరలు బాదుడు ఉండవు అని చంద్రబాబు స్పష్టం చేశారు. ఫ్యాన్ను ముక్కలు చేసేందుకు యువత సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.